Welcome to True nine News. కేంద్ర ప్రభుత్వ విధానాలపై నవంబర్ ఇరవై ఆరున జరిగే కార్మిక శంఖారావాన్ని జయప్రదం చేయండి. ఏఐటీయూసీ సిఐటియు కార్మిక సంఘాల పిలుపు. శనివారం నాడు స్థానిక సిఐటియు పట్టణ కార్యాలయం నందు ఏఐటీయూసీ సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా స్థానిక రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం వద్ద జరప తలపెట్టిన మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ముద్రించిన కరపత్రాల విడుదల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ పట్టణ ప్రధాన కార్యదర్శి ఈర్ల నాగేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి కాల్వ నాగేంద్రబాబులు సంయుక్తంగా మాట్లాడుతూ నేడు కేంద్రంలో బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, సంకీర్ణ ప్రభుత్వమైనా తమ విధానాల్లో మార్పు లేదని స్పష్టం ప్రకటించిందని, కుక్కతోక వంకర అని మరోసారి మోడీ ప్రభుత్వం రుజువు చేస్తున్నదని, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం, జనసేన ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అవే విధానాలను అమలు చేస్తున్నాయని తెలిపారు.
దేశవ్యాప్తంగా కార్మికులందరూ కూడా ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని రాష్ట్ర వ్యాప్త పిలుపు, దేశవ్యాప్త పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు బద్వేలు పట్టణంలో మనం కరపత్రాలు కూడా ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో విడుదల చేస్తా ఉన్నాం. ఈరోజు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చారు. మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తర్వాత ఫస్ట్ సారి అధికారంలోకి వచ్చిన తర్వాత పాత నోట్లు రద్దు చేస్తాం, తర్వాత మీ అందరికీ కూడా కనీసం ఒక్కొక్కరికి ఐదు లక్షల నుండి పది లక్షల వరకు మీ అకౌంట్లో జమ చేస్తామని లేనిపోని కళ్ళబొల్లి మాటలన్నీ కూడా చెప్పారు. తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కులని, కార్మిక చట్టాలని ఈరోజు కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చాడు. ఈరోజు ఆ నాలుగు లేబర్ కోడ్లు కార్మికులకి పూర్తిగా వ్యతిరేకంగా ఉందనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు కూడా ఈరోజు వ్యతిరేకిస్తా ఉన్నాయి. వీటి వీటిపై వీటిపైన ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఈరోజు కార్మికులు కడుపు కొట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కుని ఈరోజు ప్రైవేటీకరణ చేసేదానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉన్నారు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభిస్తామని చెప్పి ఇప్పటి వరకు పది పద పది పన్నెండు సంవత్సరాలైనా కూడా ప్రారంభించినటువంటి ఇది లేదు. ఈరోజు అడుగుతా ఉన్నాం ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని, ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకి కనీస వేతనం ఈరోజు మీరు అమలు చేసేటువంటి ఆలోచన లేదా? ఈరోజు కార్మికులు ఎంత కష్టపడతా ఉన్నా ఈరోజు గొడ్డు చాకిరీ చేయించుకొని మీరు పని చేయించుకుంటా ఉన్నారా? ఈరోజు దీన్ని దీన్ని ఎండగడుతూ ఈ నెల ఇరవై ఆరో తేదీన జరగబోయేటువంటి ర్యాలీకి ప్రతి కార్మికుడు అందరూ కూడా పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేసి జిల్లా వ్యాప్తంగా ఎర్ర జెండా ఏఐటీయూసీ సిఐటియు ఆధ్వర్యంలో ఎగరవేయాలని కూడా తెలియజేస్తాను. కామ్రేడ్ ఏఐటీయూసీ ఇర్ల నాగేష్, బద్వేలు పట్టణ ప్రధాన కార్యదర్శి.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏఐటీయూసీ, సిఐటియు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో నేడు పరిపాలన సాగిస్తున్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం గాని, అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి కూటమి ప్రభుత్వం గాని అవలంబిస్తున్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాల్ని ఎండగడుతూ దేశవ్యాప్తంగా ఏఐటీయూసీ, సిఐటియు ఇతర కార్మిక సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరో తేదీన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద, ఆర్డీఓ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో కూడా ఏఐటీయూసీ, సిఐటియు ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు కరపత్రాల పంపిణీని ఈ సందర్భంగా ఆవిష్కరణ చేయడం జరిగింది. నేడు దేశంలో గాని రాష్ట్రంలో గాని ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈరోజు అట్టడుగు పేదలు, కార్మికులు, కర్షకులు, రైతులు ఈరోజు పెరుగుతున్నటువంటి ధరల్ని తట్టుకొని జీవించడానికి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వైద్యం లక్షల రూపాయలైనటువంటి ఖర్చు ఈరోజు చూపించుకునేటువంటి పరిస్థితి పేదలకు లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు హామీలేమో గొప్పగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆచరణలో మాత్రం ఆ హామీలు అమలు చేయకుండా ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోగా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటి కూడా ఈరోజు ప్రైవేటు కంపెనీలకి దారాదత్తం చేసేటువంటి చర్యల్ని వేగవంతం చేస్తున్నారు. అట్లాగే బ్రిటిష్ పాలకుల నుంచి ఉన్నటువంటి కార్మికుల యొక్క చట్టాన్ని ఈరోజు తుంగలో తొక్కి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల హక్కుల్ని కాలరాసేటువంటి ప్రయత్నం ఈరోజు దేశంలో జరుగుతోంది. కాబట్టి కార్మికుల చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలా, నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని, అట్లాగే ప్రభుత్వ స్కీముల్లో పనిచేసేటువంటి అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఇతర స్కీముల్లో పనిచేసేటువంటి కార్మికులకి కనీస వేతనాలు అమలు చేసి వారికి పిఎఫ్, పిఎస్ఐ లాంటి సంక్షేమ పథకాల్ని అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే ఈరోజు చదువుకున్నటువంటి నిరుద్యోగులంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున అసంఘటిత రంగమైనటువంటి హమాలి, బిల్డింగు, తోపుడు బండ్లు, అట్లాగే ఈ ఆటో కార్మికులుగా జీవనం సాగిస్తున్నటువంటి కార్మికులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వారి సంక్షేమానికి గతంలో ఉన్నటువంటి చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే ఈరోజు స్మార్ట్ మీటర్ల పేరుతో పేదల యొక్క నడ్డి విరిచేదానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. ఈరోజు.